ప్రశాంతంగా ఉన్న ఆ గ్రామాన్ని కొండముచ్చులు కోతులు వణికిస్తున్నాయి పొలాల్లోకి వెళ్లి వ్యవసాయ పనులు చేద్దామన్నా పిల్లలు పాఠశాలకు వెళ్లాలన్నా మహిళలు ఇళ్ల వద్ద ఉండాలన్నా భయమే ఎప్పుడు ఎవరిపై దాడి చేస్తాయో తెలియదు ఇప్పటికే ఎంతో మంది గాయాల పాలై ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు అధికారులు ఒక కొండముచ్చును పట్టుకున్నా వారికి ఉపశమనం కలగలేదు నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం జలదుర్గంలో సుమారు పదివేల మంది జీవిస్తున్నారు నుంచి ఈ గ్రామాన్ని కొండముచ్చులు కోతులు వేధిస్తున్నాయి పగటిపూట కోతులు రాత్రిపూట కొండముచ్చులు ఊళ్ళోకి వచ్చి భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి కొంతకాలంగా ఓ కొండముచ్చు తరచూ ఊళ్ళోకి వస్తూ భయపెట్టేది కాని కరిచేది కాదు పది రోజులుగా దాడులు చేయటం ప్రారంభించింది జనం బాగా నిద్రపోతున్న సమయంలో అర్ధరాత్రి ఊరిపై పడి జనాన్ని కోరికేది పొలాల్లో ఉన్న రైతుల మీద దాడులు చేసేది ఒంటరిగా వెళుతున్న వారిని వదిలేది కాదు ఇప్పటి వరకు సుమారు ముప్పై మందికి పైగా గాయపరిచింది వారందరూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో అటవీ శాఖ సిబ్బంది రంగంలోకి దిగి రెండు రోజులు కష్టపడి కొండ ముచ్చును బంధించారు ఇబ్బంది పెట్టిందో ఆ ఒక రెండు మూడు నెలల నుంచి మనుషుల అంటే మనిషి వచ్చి టచ్ చేసిపోవడం చేస్తుండేది దాని నుంచి చాలా మంది గ్రామస్తులు దాని బారిన పడడం ఎంతమంది ఇబ్బంది పడడం జరిగింది రాత్రి పూట కూడా ఇళ్ళగా దగ్గర కొలకడము చేసింది గ్రామస్తులంతా కూడా భయభీతి చెందినారు మా పదహైదు నుంచి ఇరవై లోపల దాదాపు కొరికింది దాని బారిన విన్నారు అవే కాకుండా కుక్కలు పెడతా ఉంది మా ఊళ్ళో ఊరి నిండా కుక్కలే ఉన్నాయి ఆ కొండతులతో పాటు మిగతా కోతులు అన్నింటినీ తీసుకుపోతే మంచిదని మేము అనుకుంటున్నాం చిరగకపోతే చిరపోతే ఒక కోతి ఈ పద పద్దెనిమిది మందిని కొరికింది తీసుకోపోయినందుకు ఇప్పుడు ప్రశాంతంగా కొరికింది ఎమ్మడి ఎంటాడు కొరికింది అర్ధరాత్రి పన్నెండున్నర దాటినాక దాడి చేసి తలకి కాబట్టి అధికారులు వచ్చి పట్టుకునిపోయినారు అందరికి పెట్టి ప్రజలు బయటకు రాని కూడా చాలా ఇబ్బంది పిల్లలు స్కూల్ పోవాలన్నా భయపడము ఎక్కడ ప్రజలు బయటకు తిరగాలన్నా కూడా భయపడే పరిస్థితి అయిపోయింది కూడా ఉన్నాయి వాటి నుంచి కూడా కొంచెం పడే పరిస్థితి చూడండి ఇట్లా ఇట్లాగే తనకి లేకపోతే ఇంకా ఎక్కువ కొరికి కొంచెం తప్పించుకున్నాను నేను ఇక్కడే మన పని ఫోన్ ఉంటుంది ఒంటి గంట అప్పుడు అల్లి ఇచ్చినాను ఫస్ట్ మా మిస్టేషన్ కాటేసింది అప్పుడు కర్ర తీసుకొని కొట్టినాను పోయింది మళ్ళీ పనుకున్నా పనుకున్నాక ఐదు గంటలకు ఐదున్నరకు వచ్చి నన్ను కారు బయట పెట్టుకొని పనుకున్నడం వల్ల ఆ కారుని పట్టుకొని కాటేసింది కాటేసి పరిగెత్తుంది ఈ ఒక కోత వచ్చేసి ఎక్కువ ప్రెజర్ చేసి పది పది రోజుల నుంచి జనాలని భయభ్రాంతం చేస్తుంది పిల్లలు స్కూల్ పోవాలన్నా ప్రజలు బయట ఇంట్లో నుంచి బయటకు రావాలన్నా ఇబ్బంది అవుతుంది ఆ కోత వచ్చేసి దాదాపు ఇరవై మంది దాకా కొరికింది చాలా రక్తం వచ్చి చాలా ఇబ్బంది పడినారు ఒక్క కోతి కొరికే కోతిని ఒకటి మిగతా కోతులు అట్లే ఉన్నాయి మిగతా కోతులు గాని పట్టపోతే ముఖ్యంగా భయం ప్రాంతంలో నుంచి జనాలకి ఇబ్బంది లేకకుండా ఉంటుంది ప్రజల్ని కరుస్తున్న కొండ మాత్రమే అధికారులు పట్టుకున్నారని మిగిలిన వాటిని తరలించాలని ప్రజలు కోరుతున్నారు